నమస్కారం తెలుగు గంగ న్యూస్ కి స్వాగతం ముగ్గురు కలిసి ప్రజలను మోసం చేశారు జగన్ కంటే ఒక్క రూపాయి ఎక్కువ ఇస్తా అని చెప్పారు జగన్ చెప్పిన అప్పులు కూడా తానే తీర్చుదా అని చెప్పాడు పన్నెండు నెలల కాలంలో లక్షా యాభై వేల కోట్లు అప్పు చేశారు ఉచిత బస్సు తుస్సుమందే సంక్రాంతి లోపు రోడ్లు పూర్తి చేస్తామని చెప్పారు రోడ్ల మీద తిరిగితే నడు నొప్పులు వస్తున్నాయి పనులు పూర్తి అయినవి బిల్లులు ఇంకా రాలేదు పథకాలు అడిగితే ఖజానా ఖాళీగా ఉంది రూపాయి లేదని చెబుతారు లోకేష్ పవన్ చంద్రబాబు ప్రత్యేక విమానాల్లో తిరుగుతారు లోకేష్ భార్య పిల్లలను చూడ్డానికి చంద్రబాబు సొంత ఇల్లు చూడ్డానికి ప్రజలు సొమ్ముతో తిరుగుతాడు అమ్మఒడి ఇప్పటికీ ఇవ్వలేదు ఒక్కరు నోరు మెదపరు దోచుకున్న డబ్బు దాచుకోవడానికి ప్రత్యేక విమానంలో తిరుగుతారు చికెన్ లో కూడా కమిషన్ అడుగుతారు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు బ్రాందీ వ్యాపారంలో మునిగి తేలుతున్నారు ప్రజల్నే కాదు దేవుణ్ణి కూడా మోసం చేస్తున్నారు రాష్ట్రంలో ఉన్న దేవుడి ఆలయాలను దోచేస్తున్నారు దేవుడి ఆస్తిని కూడా నామినేషన్ పద్ధతిలో అద్దెకు తొంభై తొమ్మిది ఏళ్లకు ఇస్తామని అంటున్నారు అన్ని మతాలు మావే అని ఇప్పుడు హిందువులకు మాత్రమే అంటున్నారు మోడీని మోడీ భార్యను తిట్టి మోడీకి చంద్రబాబు పవన్ సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు లోకేష్ దగాకోరు అవినీతి పరుడు అన్న పవన్ చంద్రబాబు మరో పదిహేను ఏళ్లు ముఖ్యమంత్రి అంటున్నాడు లక్ష కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన కూటమి దిగిపోవాలి గన్నవరంలో తప్పుడు కేసులు లేవని చర్చకు సిద్ధం అన్న నేత చర్చకు రమ్మంటే పారిపోయాడు వంశీపై తప్పుడు కేసులు పెడుతున్నారు రెండు వేల పంతొమ్మిదిలో పట్టాలు దొంగ పట్టాలను ఇప్పుడు చంద్రబాబుకి గుర్తు వచ్చింది తప్పు ఉంటే ఎంఆర్ఓని జైల్లో వేయాలని వంశీపై తప్పుడు కేసు పెట్టాడు ఆస్తి తగాదాలో ఇప్పుడు వంశీపై కేసు పెట్టారు వంశీపై పదకొండు కేసులు పెట్టారు మైనింగ్ కేసులో అధికారులను ఎందుకు సస్పెండ్ చేయలేదు వంశీపై పెట్టిన ప్రతి కేసు తప్పుడు కేసు దొంగ కేసు కూటమి తక్షణమే హామీలు అమలు చేయకపోతే పోరాటం చేస్తా కూటమి పతనానికి గన్నవరంలో నాంది పడింది ప్రజల ఆగ్రహ ఆవేశాల్లో కూటమి ప్రభుత్వం కొట్టుకుపోతుంది చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసపూరితనం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ప్రతి హామీని తొంగలో తొక్కి ఇవాళ అధికారాన్ని కేవలం ధనార్జన కోసం మాత్రమే అనుభవించండి అంత ఫోటోల కోసం నేను కూర్చోండి ధనార్జన కోసం మాత్రమే ఇవాళ వాళ్ళ ముగ్గురు పార్ట్నర్స్ కాలం గడపటం సొమ్ము జనాన్ని సోకు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు పవన్ కళ్యాణ్ది అవటం మనందరం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం ఎన్నికల ముందేమో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాల కంటే కూడా ఎక్కువగా మీకు ఇస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికంటే కూడా అదనంగా కూడా ఇస్తాను జగన్ నన్ను అడుగుతున్నాడు డబ్బులు ఎక్కడి ఏం చెప్పని నా నలభై ఏళ్ళ అనుభవం సంపద సృష్టిస్తాను సంపద సృష్టించి ఆ డబ్బులందరినీ కూడా జనానికి పంచి పెడతాను అలాగే ఈ రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేస్తాను భారతదేశంలో మాత్రమే కాదు భారతదేశం మాత్రమే కాదు ప్రపంచంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా ఉండేట్టుగా నేను చక్కదిద్దుతానని చెప్పని అరచేతిలో వైకుంఠం చూపించి అదొక్కటే కాదు జగన్ అప్పులు చేసి మీకు పథకాలు ఇచ్చాడు నేను అప్పులు చేయకుండా సంపద సృష్టించి మీకు పథకాలు ఇస్తాను అని చెప్పి చెప్పినటువంటి మోసగాడు చంద్రబాబు ఇవాళ ఇవాళ అదొక్కటే కాదు అనేది చేయకుండా ఉన్న జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులను కూడా నేనే తీర్చేస్తాను రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా భారతదేశంలో అప్పులేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని చేస్తానని చెప్పినటువంటి ఈ మోసగాడు పన్నెండు మాసాలు తిరిగేప్పటికీ ఈరోజు మంగళవారం ఈ మంగళవారంతో ఒక లక్ష యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినటువంటి దౌర్భాగ్య స్థితి ప్రభుత్వం ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అప్పు చేయనని చెప్పి అప్పులు చేస్తూ జనానికి జగన్ కంటే మిన్నగా పథకాలు అమలు చేస్తానని చెప్పని ఎన్నో మాయ మాటలు చెప్తూ మీరు విశాఖపట్నం వెళ్ళాలనుకుంటున్నారా మీ పిల్లలతో మీరు తిరుపతి వెళ్ళాలనుకుంటున్నారా లేదా మీరు శ్రీశైలం గుడికి వెళ్దాం అనుకుంటున్నారా లేదా నెల్లూరు రొట్టెల పండగకి వెళ్దాం అనుకుంటున్నారా లేదా గుణదల సంబరాలకు అనుకుంటున్నారా ఎక్కడికి కావాలంటే కడప నుంచి గుణదల మొక్కు తీర్చుకోవాలన్నా లేదా శ్రీకాకుళం ఇచ్చాపురం నుంచి తిరుపతి దేవుణ్ణి చూసుకోవాలన్నా మీ పుట్టింటికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీ బస్సు ఫ్రీ అని చెప్పి చెప్పాడు ఇవాళేమో ఏడు శాతం డబ్బులు లేవు అంటాడు ఇవాళ సంవత్సరానికి మూడు బండ్లు అన్నాడు ఎన్ని బండలు ఇచ్చాడు ఈ సంవత్సరంలో అని మన ఎక్కెడితే పన్నెండు మాసాలు గడిచినాయి పన్నెండు మాసాల్లో ఒక్క బండిచ్చి అది కూడా అరకరగా మందికి బండిచ్చి అయిపోయినాయి అని చెప్పి చెప్తున్నాడు ఇచ్చేశానని చెప్పి జబ్బలు తడుచుకుంటున్నాడు ఇవాళ అదొక్కటే కాదు అదొక్కటే కాదు సంక్రాంతి కల్లా రోడ్లు నొన్నగా చేస్తా అన్నాడు కానీ ఈ రోజుకి ఎన్ని రోడ్లు నడువులు మన మనం ఈరోజు కూడా మనం చూసుకునే పరిస్థితి ఇక పవన్ కళ్యాణ్ ఉన్నాడు అతనైతే గిన్నీస్ లోకి ఎక్కిస్తాము ఇది ఒక పండగలాగా పల్లెటూళ్ళలో పండగలాగా వర్క్లు ఇచ్చానని చెప్పి చెప్పాడు కానీ ఎక్కడా కూడా ఆ మొదలైన పనులు సగం కూడా అవలేదు బిల్లులు రాలేదు ఇవాళ నిన్న మొన్న చెప్తా ఆ మధ్య చెప్పాడు కూలి అనే పదం వాళ్ళ ఉపాధి హామీలు అని చెప్పని కానీ వాళ్ళకి రోజువారీ డబ్బులు ఇంతవరకు పడకపోయినా మాట్లాడే మనగాళ్ళు లేడు ఇక్కడ ఎవడ కూడా ఈ ప్రభుత్వంలో అదొక్కటే కాదు ఇవాళ ఏ పథకం మీరు అడిగినా ఖజానా ఖాళీగా ఉంది డబ్బులు లేవు అని చెప్పి పేదలుపు రచేటువంటి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అట్లాగే నారా లోకేష్ నాయుడు వీళ్ళు మాత్రం ముగ్గురు హెలికాప్టర్లో తిరుగుతారు ముగ్గురు ప్రత్యేక విమానాల్లో తిరుగుతారు లోకేష్ గారు భార్యాపిల్లల చుట్టాకి జనం సొమ్ముతో విమానం వేసుకెళ్తారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి కొత్తిళ్ళు అని చెప్పని హైదరాబాద్ వెళ్తాకి గన్నవరం కారులో రాడు ఇంటికాయ నుంచి సచివాలయానికి హెలికాప్టర్ సచివాలయం నుంచి గన్నవరానికి హెలికాప్టర్ గన్నవరం నుంచి వాళ్ళ ఇంటికి యమానం చిక్కుండు కేసులో మీరు ఏ కేసు తీసుకున్నా కూడా అది నూచివేడి కోర్టులో కట్ని లేదా గన్నవరం కోర్టులో కట్టని ఎక్కడ కట్టినా కూడా ఈ పోలీస్ స్టేషన్లో కట్టిన ప్రతిదీ కూడా తప్పుడు కేసు దొంగ కేసు అనేది ఏ చిన్నపిల్లవాడిని ఊహ తెలిసిన ఏ చిన్నపిల్లవాడికి ఈ ఎఫ్ఐఆర్ చదివినిపిస్తే ఊరికి అర్థం అవుతుంది కాబట్టి దానికంటే కూడా కనీసం నిజాయితీతో మౌనంగా ఉంటే అన్నా బాగుంటుందని చెప్పి అనేది పెద్దలకి తెలియజేసుకుంటూ తక్షణమే మీరు కనుక ఈ హామీలను అమలు చేయకుండా ఉంటే రోజు రోజుకి ఇవాళ గన్నవరంలో ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుషులను చూశారు ప్రజలను చూశారు సంవత్సర కాలంగా గురి గురిగవుతున్నా కూడా ఇంతమంది మొదలయ్యారంటే మీ వ్యతిరేకత మీ మీద వ్యతిరేకత మీ పతనానికి నాంది గన్నవరంలో ప్రారంభమైంది ఈ రోజు నా నాలుగో తారీఖు అని చెప్పి అనేది మీకు హెచ్చరిక జారీ చేస్తూ ఖచ్చితంగా ప్రజల యొక్క ఆగ్రహేశాల్లో కొట్టుకుపోతాం రాబోయే రోజుల్లో తద్యం అనేది కూడా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేసి అంటే జనానికి ఏమో పథకాలు ఇవ్వటానికి అప్పులు లేవంటాడు ఆఖరికి చదువుకునేటువంటి పేద వర్గాలకి ఆ కులం ఈ కులం లేదు ఏ కులమైనా పేద విద్యార్థికి సంవత్సర కాలంగా ఒక్క నయా పైసా ఫీజు రియంబర్స్మెంట్ కాలేజీల్లో చెల్లించకపోవటం వల్ల ఇవాళ కాలేజీ యాజమాన్యాలన్నీ అమ్మా నాన్నల్ని వేధించి తల తాకట్టు పెట్టాయినా నువ్వు ఫీజు కట్టమని చెప్పి ఒత్తిడి చేసి పరీక్షలు రాయకపోతే రాయనివ్వకపోతే మాట్లాడేవడు ఒక్కళ్ళేడు పవన్ కళ్యాణ్ మాట్లాడు చంద్రబాబు మాట్లాడు విద్యాశాఖ మంత్రి లోకేష్ కూడా నోరిప్పే పరిస్థితి లేదు ఇవాళ వీళ్ళు దండుకు తినటం తప్పితే జనం సొమ్ముని దండుకోవటం హైదరాబాద్ వెళ్ళి దాచుకుంటాకి ప్రత్యేక విమానాల్లో వెళ్తాం తప్పితే ఒక్కడంటే ఒక్కడ కూడా జనం కోసం ఆలోచించేటువంటి లేడు ఒక్క లేకపోవటం ఇవాళ ఏ ఎమ్మెల్యేని చూసినా కూడా ఇసక నదుల ఇసక ఊళ్ళో మట్టి ఆఖరికి కొంతమంది ఎమ్మెల్యేలు అయితే చిక్కన కొట్ల మీద కమిషను జాయింట్కింత కేజీ మాంసానికి ఎంత అని వసూలు చేస్తున్నటువంటి దిక్కు మాలిన పరిస్థితుల్లో ఇవాళ ఉంటే ఒక్కడు మాట్లాడేవాడు లేడు ఒక్కడంటే ఒక్కడ మాట్లాడలేడు ఆడు వీడు అని లేకుండా నూట అరవై నాలుగు మంది మళ్ళీ ఎమ్మెల్సీలు మొత్తం అంతా కూడా బ్రాందీల్లో మునిగి తేలుతున్న పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నాయి బ్రాందీ వ్యాపారంలో ఈ చెయ్యట్టని ఒక్క ఎమ్మెల్యే ఉన్నాడా అంటే ఎవడు ఒక్కడు కూడా ఆఖరికి ఈ ఎమ్మెల్యేతో సహా ఎవడు బ్రాందీ వ్యాపారం లేక వాసన చూడకుండా ఒక్కడ లేకపోవటం అనేది మన దౌర్భాగ్యం ఇన్ని మాయ మాటలు చెప్పి ఇన్ని మోసాలు చెప్పి వీళ్ళు పబ్బం గడుపుకోవటం ఆఖరికి ప్రజల్ని మోసం చేయడమే కాదు దేవుణ్ణి సనాతన ధర్మం అని జగన్మోహన్ రెడ్డి మీరు క్రిస్టియన్ మేము హిందువులు అని వాగినటువంటి చంద్రబాబు నాయుడు కూడా ఇవాళ సాక్షాత్తు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి దేవుడు ఆలయాన్ని కూడా దోచేసేటువంటి కార్యక్రమానికి చెరలేపుతున్నారు మొన్న నోటిఫికేషన్ ఇచ్చారు ఏమనిచ్చారంటే నెల రోజుల్లోపు మీకు అభ్యంతరాలు ఉంటే చెప్పండి మేము చట్టం దాబోతున్నాం దేవుడు ఆస్తులన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి హిందూ దేవుడు ఆస్తిని కూడా నామినేషన్ పద్ధతిలో నామినేషన్ పద్ధతిలో నామినల్ అంటే చిన్న డబ్బులు అద్దెకి తొంభై తొమ్మిది ఏళ్ళ అద్దెకి ఒకటాకి అభ్యంతరాలు ఉంటే తెలపండి అని చెప్పని ఇప్పుడు ఈ కార్యక్రమానికి తెరలేపాడు అంటే వారు వంది మాగదులకి వారికి చందాలు ఇచ్చిన వాళ్ళకి వాళ్ళ జెండా మోసిన ఎమ్మెల్యేలకి వీళ్ళందరూ కలిసి దేవుడు ఆస్తులన్నీ కూడా ఎత్తేటాకి వాళ్ళ పథక రచన చేశారు అంటే జనాన్ని మోసం చేయటంలో జనాన్ని వదలరు ఓట్లు ఎంచుకునేప్పుడు అన్ని మతాలు మాయ అన్నారు క్రిస్టియన్లు మేమే అన్నారు ముస్లిమ్స్కి మేమే అన్నారు టోపీ పెట్టుకున్నారు వచ్చి మేము హిందువులకి మాత్రమే నాయకులం అని చెప్పి సిగ్గు లేకుండా ఇవాళ మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు మనం చూసాం ఇవాళ నిజంగా ఏ రాజకీయ నాయకుడికి రాగోడనటువంటి దుస్థితి చంద్రబాబు నాయుడికి వచ్చింది పవన్ కళ్యాణ్కి వచ్చింది మొన్నటిదాకా మోడీని వాళ్ళ భార్య గారిని అందరినీ బూతులు తిట్టినట్టు వీళ్ళు ఇవాళ సాష్టాంగ నమస్కారం పట్టేటువంటి దౌర్భాగ్యం ఎవరికయా అంటే డెబ్బై ఐదేళ్ల వయసున్న నలభై ఏళ్ళ ఇండస్ట్రీ చంద్రబాబుకు పట్టడం సిగ్గు లేకుండా అదే తిట్టిన్నోడుతో ఇవాళ మోడీ గారి బూట్లు నాకేటువంటి పరిస్థితులు చూస్తున్నాను ఇదే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కొడుకుని పచ్చి దగా కోరు అవినీతి నీ కళ్ళు కనపడవా చంద్రబాబు నీ కొడుకు దోసేస్తున్నాడని చెప్పి మాట్లాడాడు చంద్రబాబు తప్పుడు ప్రభుత్వం అని మాట్లాడాడు ఇవాళ అదే చంద్రబాబు ఇంకా పాతికేళ్ళు ఉండాలని చెప్పని సప్పట్లు కొట్టి మరి అసెంబ్లీలో చెప్తున్నాడు అంటే ఎవడకన్నా రాజకీయ నాయకుడికి నోటితో మళ్ళీ కాళ్ళు పట్టుకునే స్థితి రావటం నోటితోనే భజన చేసేటువంటి కార్యక్రమం రావటం అంటే ఇక మనిషిగా బతికి ఉండే అవసరమా అని నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నాను ఇవాళ ఈ దుర్మార్గాలకి కనీసం ప్రజలకి మాటిచ్చామేమనేటువంటి ఇంత కూడా సిగ్గు ఎగ్గు లేకుండా మా దగ్గర డబ్బులు లేవు ఏం చేస్తామని చెప్పి ఇప్పటికి లక్షాయ ఈరోజు సాయంత్రంకి ఒక లక్ష యాభై నాలుగు వేల కోట్ల రూపాయల్ని అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పులు కుప్పలుగా చేస్తున్నటువంటి దౌర్భాగ్య ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వాన్ని దిగిపోవాలి తక్షణమే అని చెప్పి ప్రజలకి క్షమాపణ చెప్పి వెంటనే ఈ ప్రభుత్వం పడిపో దిగిపోవాలని చెప్పని లేదా ప్రజాగ్రహంలో రోజు రోజుకి రోజు రోజుకి ఇవాళ మీరు ఎన్ని బాధలు పెట్టినా ఒక ఆయన మాట్లాడతాడు గన్నవరంలో తప్పుడు కేసుల్లో చర్చకు సిద్ధం అన్నాడు మా అమ్మాయి వచ్చింది రా చర్చికి మాట్లాడదామని రాడు అంటాడు తప్పుడు కేసులు లేవంటాడు తప్పుడు కేసులు లేకపోతే తప్పుడు కేసులే కాకపోతే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై మూడు మంది జైలుకి వెళ్ళినాడు ఎవడన్నా ఏ నియోజకవర్గం ఉందంటే ఇది గన్నవరం నియోజకవర్గంలో మాత్రమే ఇంకెక్కడా ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదు వంశీ మీద కేసులు తప్పుడు కేసులు కాదా రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో చంద్రబాబు ప్రభుత్వం తెలుగుదేశం శాసనసభ్యుడు రెండు వేల పద్దెనిమిదిలో పట్టాలు పంచి దొంగ పట్టాలు అయ్యి అని చెప్పని ఆ రోజు చంద్రబాబు సిగ్గు లేకుండా రెండు వేల పంతొమ్మిది జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత వంశీ చాలా మంచోడు తప్పుడు కేసు పట్టాలు అదో తప్పు ఉంటే ఎంఆర్వన్ జైలుకి వెయ్యాలి కానీ వంశీని జైలుకి వెళ్ళేటువంటి నేను పోలీస్ స్టేషన్కి వస్తా పోలీస్ స్టేషన్ తలుపులు భద్ర కొడతా అని చెప్పి వాగినటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ అదే కేసు మళ్ళీ కాగితాలు కోర్టు ఛార్జ్ షీట్ వేసిన తర్వాత ఆ కాగితాలను మళ్ళీ వెనక్కి తెచ్చుకుని ఆ దాంట్లో వంశీని ముద్దాయిగా పెట్టమంటే తప్పుడు కేసు అవునా కాదా రెండు వేల పదహారో సంవత్సరంలో ఎవరో ఒకడు ఆస్తి కొనుక్కున్నాడంట ఎవరితో ఊళ్ళో తగాదా ఉందంట ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి మా ఆస్తి తగు తీర్చమంటే అయ్యా సివిల్ మ్యాటర్ నేన తీరుస్తాను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసుకో లేదా సివిల్ కోర్టులో కోర్టులో దావా చేసుకో అని చెప్తే వంశీ అవతల వాడితో కుమ్మక్కైపోయి నేను ఎమ్మెల్యే